Friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్ములైన్ చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాటి నుండి శ్రావణం స్టార్ట్ అయింది కదా. మేమైతే ఒక ఛాలెంజింగ్గా చూసారు కదా, ఈ శ్రావణంలో ఎక్కువ శాతం నాన్ వెజ్ తినకూడదు అని చెప్పి నేను మా ఆయన అనుకుంటున్నాం. సో ఫస్ట్ ఛాలెంజింగ్గా ఫస్ట్ డే నుండి రోజుకొక వీడియో అప్లోడ్ చేస్తా. మేము అదే తింటున్నామా లేదా అని చెప్పేసి, ఏం తింటున్నామా అని చెప్పి. ఈ శ్రావణంలో మా విలేజ్లోనైతే పోచమ్మలు చేసుకుంటాం, వంటలకు వెళ్తాం. ఇంకోటి రాఖీ ఫెస్టివల్ ఉంటాయి కదా, ఈ 3 రోజులు అయితే తినక కుదరదు. సో అంటే మనం అనుకుంటే తినకూడదు, కాకపోతే ఇక మేమే ఉన్నది కదా, ఆ రోజు ఎట్లయినా కోళ్ళని మీద కోసుకుంటారు కాబట్టి ఆ రోజు తినకుంటే ఎవరు తింటారు? సో అందుకని చెప్పి ఆ 3 రోజులు మినహాయించి ఇంకేమైనా ఫంక్షన్స్ ఉన్నా కూడా తినకూడదని అనుకుంటున్నాం. సో చూద్దాం. ఫస్ట్ శ్రావణంలో డే 1 ఛాలెంజ్ అన్నమాట ఈ వీడియో. ఈ రోజు అయితే చూడండి, ఇల్లు వాకిలి అంతా కడిగి ఇప్పుడే స్నానాలు గిన చేసినాం అన్నమాట మా హనీ నేను. చూడండి, మాకైతే జ్వరం వచ్చింది ఫ్రెండ్స్. ఎగ్జామ్స్ అయిపోయినాయి అన్న సంతోషం కూడా లేదు. ఈవీఎస్ ఎగ్జామ్ రోజు జ్వరం వచ్చింది. ఎగ్జామ్ తోటే జ్వరంతో ఎగ్జామ్ రాయడానికి అయితే పోయింది. మళ్ళీ ఈవినింగ్ వరకు మీకు మధ్య మధ్యలో వీడియో క్లిప్స్ యాడ్ చేస్తా. చాలా అంటే చాలా ఫీవర్ వచ్చింది. అందుకని చెప్పి ఇవాళ అయితే మంచిగా వాయిలాకు తీసుకొచ్చి వేడి నీళ్ళలో మసలు పెట్టి తలస్నానం పోసిన అన్నమాట. నేను కూడా కొన్ని అట్లనే చేసిన, నేను కూడా వాయిలాకుతోటే వేడి నీళ్ళు కాబెట్టుకొని చేసిన అన్నమాట. సో ఇప్పటి నుండి వీడియో మొత్తం కంటిన్యూ అయితే తప్పకుండా వీడియో మొత్తం చూడండి. ఈరోజు ఏం తింటున్నాం, ఏం వండుకున్నాం అని చెప్పేసి ఛాలెంజింగ్గా తీసుకొని వీడియో కంటిన్యూ అవుతుంది. తప్పకుండా వీడియో మొత్తం చూడండి. అంటే ఒక్క పొద్దులు అంటే నేను ఎక్కువ ఉండ ఫ్రెండ్స్, ఎందుకంటే అత్తమ్మ ఉన్నది కాబట్టి అన్ని ఫెస్టివల్కి బోనాలకు గిన అత్తమ్మనే ఉంటుంది. నేనైతే కొంచెం బోనం వండేదాకా తినకుండా ఉండడం అట్లా చేస్తా అన్నమాట. ఎప్పుడైతే ఫాస్టింగ్ అయితే ఉండా, ఎందుకంటే ఆకలి అవుతుంది అన్నమాట నాకు. సో అందుకని ఉండా. సో ఇప్పటి నుంచి నాన్ వెజ్ తినకుండా ట్రై చేద్దాం ఈ నెల రోజులలో శ్రావణంలో. సో వీడియో మొత్తం కంటిన్యూ అయితే తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి. చూడండి, మా హనీకి అయితే సిరపులు కూడా తీసుకొచ్చినాం. ఇంతకుముందే స్నానం గిన్నె పోసి సిరపులు పోసినా కానీ ఏం తింటలేదు ఫ్రెండ్స్. నిన్న నైట్ రవ్వ కూడా చేసిన, ఆ రవ్వ మొత్తం పాడేసిన. ఆమె కోసం గింతనే చేసినా కానీ ఆ రవ్వ మొత్తం పాడేసినాం, ఏం తింటలేదు. ఒక్క దానిమ్మకాయ నిన్న మొత్తం తిన్నది, ఒక్కటే దానిమ్మకాయ మూడు మూడు సార్లు తిన్నది. ఇంకా కొన్ని ఉంటే వారేసిన అన్నమాట. చూద్దాం ఇప్పుడు ఏమేమి వండినా అని చెప్పేసి చూపిస్తా చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది జ్వరం వచ్చిన సెకండ్ డే, అంటే శుక్రవారం నైట్ జ్వరం వచ్చింది. శనివారం ఒక ఎగ్జామ్ ఉండే, ఈవీఎస్ ఎగ్జామ్. అది ఆఫ్టర్నూన్ వరకే ఉంటుంది, మధ్యాహ్నం వరకే ఉంటుంది అన్నమాట ఈవీఎస్ ఎగ్జామ్. సో అది రాయడానికి వద్దన్న సరే మంచిగా ప్రిపేర్ అయిందన్నమాట నైట్. సో ఎట్లయినా ఎగ్జామ్ రాయాలని ఆ రోజు వెళ్ళింది ఫ్రెండ్స్. వెళ్ళి వచ్చింది, మళ్ళీ ఈవినింగ్ వచ్చే వరకు మొత్తం కుసుకుసు మొత్తం చేతన కాకుండా వచ్చిందన్నమాట. మధ్యాహ్నం ఫోన్ చేపి అంటే చేపియలేదట. ఎగ్జామ్ అయిపోయినాక మా మేడం వాళ్ళు పడుకోబెట్టిల్లట. సో ఇక ఆ రోజు ఈవినింగ్ దాకా అట్లనే ఉన్నది.
ఇప్పుడు ఇక ఈరోజు అయితే ఇడ్లీ తినిపిస్తుంటే అస్సలు తినలేదు, ఒక్క ఇడ్లీ కూడా తినలేదు ఫ్రెండ్స్, అట్లనే వెళ్ళింది. స్కూల్కి కూడా ఇడ్లీలే కొంటపోయింది అన్నమాట. బలవంతంగా ఇడ్లీలు తిన్నదట. మధ్యాహ్నం సిరప్ పోసి పంపించినాం అన్నమాట. ఈరోజు ఇది నెక్స్ట్ డే అన్నమాట. మా అత్తమ్మ పనికి పోతుంటే అద్దని మా హనీ ఏడుస్తున్నది, దానిమ్మకాయలు అయితే తినిపిస్తున్నది అన్నమాట. మేము అమ్మ ఉన్నది కదా, నేనుండి ఏం చేయాలని చెప్పి మా అత్తమ్మనైతే కూలికి వెళ్ళింది అన్నమాట. చూసారు కదా, ఇక్కడ వాయిలాకుతో అయితే హీటర్ మీద వాటర్ పెట్టిన అన్నమాట. పొయ్యి మీద అయితే కొంచెం బాగా మసిలి రసం వెళ్తుంది, కాకపోతే హీటర్ మీద పెట్టినా కదా ఫ్రెండ్స్, పొయ్యి అంటే పెట్టుకునే టైం లేదు. సో అందుకని చెప్పి బట్టలు అయితే విండిన, అన్ని చెద్దర్లు గిన అన్నీ విండిన, బెడ్షీట్స్.
చూసారు కదా, మొన్న డీమార్ట్కి వెళ్ళాం ఫ్రెండ్స్. డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఇవి మన ప్యాలాల ఉంటాయి కదా, ప్యాలాలు ఎంచుకునే కంకులు ఉంటాయి కదా, సో అవి పాప్కార్న్ సీడ్స్ అన్నమాట. ఇవి అయితే ఇప్పుడు ఇందులో ఆయిల్ కలిపి వచ్చినట్టున్నాయి ఫ్రెండ్స్, మెత్త మెత్తగా ఉన్నది. ఫస్ట్ అంటే ఫస్ట్ టైం మేము ఇట్లా వేయించుతున్నాం. ఇప్పుడు ఈమె అన్నం తినదట, సో ఒకటి వేయించుతున్నా, ఎట్లా వస్తాయో చూద్దాం. చూడండి, ఈరోజు అయితే ఆలుగడ్డ ఫ్రై, ఆలుగడ్డను చారు చేసిందన్నమాట. నిన్న మటన్ వండుకున్నాం, నిన్న అది ఉన్నది కానీ నేను తినను. చూడండి రైస్. ఇప్పుడు మాకు ప్యాలాలు వేయించిన తర్వాత నేనైతే అన్నం తింటా. జరుగు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కట్ చేస్తే ఇట్లా ఆయిల్ ఆయిల్ ఉన్నదన్నమాట లోపల. ఇప్పుడు ఇది ఇట్లానే వేసి చూద్దాం, వేయించుదాం. ఎన్ని రాలే ఇలా 10 రూపాయలు ఇవి. మూతనైతే పెడుతుంది. చూడండి ఏగుతున్నాయి ఫ్రెండ్స్. పడ్డదా? చూద్దాం. ఫైనల్గా పాప్కార్న్ అయితే అయింది. చూడండి ఫ్రెండ్స్, ఏమో అనుకున్నాం కానీ మంచిగా ఒక్క గింజ లేకుండా అంతా ఎగినాయి ఫ్రెండ్స్.
మనం మామూలుగా చేసుకుంటేనేమో కొన్ని కొన్ని గింజలు
గింజలు ఎగాయి కానీ ఇవన్నీ ఎగినాయి, నూనె కూడా వేయలే నేను. చూడండి, నేనైతే అన్నం అయితే తింటున్నా, ఆలుగడ్డ సారు. మా హనీ అయితే ఏం తింటున్నా? ఫస్ట్ టైం అడిగింది, అసలు ఏం తినబుడ్డ అవుతలేదు, నోరు మొత్తం ఖరాబ్ అయింది, అసలు ఏం తింటలేదు ఫ్రెండ్స్. ఇవైతే ఏంచితే బుక్కుతుంది. మంచిగా ఉన్నాయా? తినాలి అన్నీ. మళ్ళీ మధ్యాహ్నం పోయాలి జ్వరం సిరప్.
హలో ఫ్రెండ్స్, ఇదివరదాకా కొద్దిసేపు పడుకోబెట్టిన అన్నమాట. పడుకొని లేచినాక ఆకలి అవుతుందని చెప్పి చూడండి ఫ్రెండ్స్, అన్నం కొంచెం. ఈ అన్నం తింటుందో తినదో తెలియదట, కానీ వేయమన్నది. 3 రోజుల నుంచి ఇవాళ తింటాను అన్నం. ఆలుగడ్డ కూరనైతే వేసిన, చికెన్ తినబుద్ధి అవుతుందట ఫ్రెండ్స్. జ్వరం వచ్చిన వాళ్ళు చికెన్ తింటారా? తినద్దు కదా. సో జ్వరం తగ్గినాక తింటూ ఇంకేంది, ఓకేనా? తిను తిను తిను, మంచిగా లేదు ఆలుగడ్డ కూర, మంచిగా ఉండు, కొంచెం కొంచెం తిను. ఏంటిది?
ఇట్టున్నాయింది.
ఎట్లుంటుంది? గట్లే ఉంటుంది నోరు, జ్వరం వచ్చింది కదా, కొంచెం కొంచెం తిను, అలవాటు అవుతుంది. తిను. దానిమ్మకాయ తింటావా మరి? ఒలిచి అన్న ఫస్ట్ ఇది తిను, తర్వాత అది ఒలిచి సాయంత్రం వరకు. చూడండి ఫ్రెండ్స్, అన్నం తినమంటే అన్నం ఇగో గుత్తంత తిన్నది. కథ వేసిన అన్నం వేసినట్టే ఈడ పెట్టింది ఫ్రెండ్స్. నేను వేసిందే కొంచెం, గుత్తంత తిని అద్దని ఆడబెట్టి ఇగో చేయి కడుక్కోక ఏం కడుక్కోక మళ్ళీ పండుకుంటాను. తింటావా తినవా? తినిపి అన్న మరి. తినిపిస్తా తింటావా? తినబుద్ధి అవుతున్నది మరి ఎందుకే అన్న? కూర గింత కూడా కలపలేదు ఫ్రెండ్స్. కూర అన్నది, అలా సూప్ లేకపోతే మళ్ళీ మళ్ళీ అన్నది, అయినా సుత తినలే. చేయి కడుక్కొచ్చుకప్ప. చూడండి ఫ్రెండ్స్, దోశలు ఒక్క దోశలు తింటా అంటుంది మా హనీ. సో అందుకోసం రేపటి కోసం దోశలకైతే కొంచెం నానబెట్టిన ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, చూడండి మా స్మైలీ అయితే స్కూల్కి వెళ్ళింది. వాళ్ళ అక్క స్కూల్కి పోకపోయినా స్మైలీ స్కూల్కి పోయి వచ్చింది, ఫ్రెష్ అప్ అయింది. చూడండి పాలైతే పోసిన అన్నమాట. తాగమంటే ఆటలు ఆడుతుంది బెలూన్ తోటి. మా హనీకి టీ పోసిన అన్నమాట. పాలద్దంటే టీ పోతే అలా ఒక రస్కు తిన్నది, ఒక రస్కు సగం తిన్నది, సగం పాడేసింది ఫ్రెండ్స్. ఏం తింటలేదు. రేపు స్కూల్కి పోతావా? పోవా? రేపు కూడా చేతన కాకపోతే స్కూల్కి పోదట, ఎల్లుండి పోతుందట. మొన్న ఎగ్జామ్స్ అయినాయి కదా, ఎగ్జామ్స్ పేపర్లు ఇస్తారని మా స్మైలీ రమ్మంటాంది. చేతనైతే పోతా, లేకపోతే లేదని మా హనీ అంటాను అన్నమాట. తాగు తాగు, పాలు తాగు. తిట్టన్నా ఎందుకు?
కళ్ళు తిరిగినట్టయితే పోను.
కళ్ళు తిరిగినట్టయితే పోవా? సరే. ఎందుకు?
బాగా ఎక్కువ.
స్కూల్కి పోలేదని ఆమె ఎక్స్ట్రా చేస్తుందట, స్కూల్కి పోయిందని ఈమె ఎక్స్ట్రా చేస్తుందని ఇద్దరు కొట్టుకుంటారు మళ్ళీ స్కూల్కి పోయి వచ్చినాక. మీకు ఒక షార్ట్ వీడియో షేర్ చేస్తాం. మొన్న మా హనీకి జ్వరం వచ్చిన రోజు మా స్మైలీ ఎంత తల్లడిచ్చిందో. దానికి నేను అదే ప్రోమోగ్రానైట్ అంటే దానిమ్మకాయ ఒలిచితే తినిపించింది, దానికి ఓపిక లేకుంటే. చూడండి ఇప్పుడు ఎట్లా కొట్టుకుంటానో, నేను ఆ వీడియో కూడా షేర్ చేస్తాను మీకు. చూసారు కదా, ఫైనల్గా డే 1 ఛాలెంజ్ అయితే ఇట్లా గడిచింది. నాన్ వెజ్ అయితే తినలే అన్నమాట.
కొడతాడు. ఇది దాలి మిన్నుతుంది.
చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో బాగా లెంతీగా ఏం లేదు, నాకు వీలైనంత తీసిన అన్నమాట, కొంచెం కొంచెం ఏమని పట్టుకొని. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye. Bye చెప్పు.
బాయ్.
బాయ్ చెప్పు.
బాయ్. వద్దు.